కంపెనీ మనకి ఎంత ఇవ్వాలో దాన్ని మించేసిస్తుంది. అంటే పర్ ఇయర్కి ఎంత అనేది ఉంటుంది కదా, దానికి మించి ఉంది కాబట్టి దాన్ని తగ్గించడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు మరలా ఏప్రిల్ నుంచి మీకు అన్లిమిటెడ్, అన్లిమిటెడ్ మీన్స్ అన్లిమిటెడ్ రీఛార్జ్ అని కాదు, మరలా ఇక్కడ కూడా తప్పుగా పట్టుకునే వాళ్ళు ఉంటారు. మీకు ఎటువంటి అంతరాయం లేకుండా ఇచ్చే ప్రక్రియ ఆల్రెడీ మాట్లాడుతుంది బ్యాంక్ తోటి, అన్నీ స్మూత్గా ఉంటాయి. అన్న చెప్పినట్లుగా ఏప్రిల్ 15 లోపు ఇంకా మరికొన్ని విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఇలా 2025 ఇయర్ మొత్తం మనం ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి ఇందులో జరిగేటటువంటి వండర్స్, మీరు అడిగినటువంటి డౌట్ మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇలాగే సార్ జెడ్ పే ఓపెన్ చేసిన తర్వాత బిజినెస్లోకి వెళ్ళండి. సారీ, జెడ్ పే ఓపెన్ చేసిన తర్వాత క్యాష్ బ్యాక్ వ్యాలెట్ అని ఉంది కదా, దానిపైన క్యాష్ బ్యాక్ మీటర్ అని కనపడుతుందా? 3129 అంటే నాకు మొత్తం 3600,
800 sir, 800.
Sorry 3800, sorry 3800 నాకు టోటల్ వచ్చింది. ఇది ఎలా వచ్చింది ఏంటి నేను చెప్తా. నేను రీపర్చేజ్ చేసి కూడా ఒకసారి జెడ్ బజార్లో చూపిస్తా. డిటాక్సిటీ 1500 ప్యాకేజీ 1599, దీనికి 1000 రూపీస్ వస్తాయి, అంటే 1000 క్యాష్ బ్యాక్. ఇక్కడ మరలా 3 డిటాక్సిటీ బాటిల్స్ పర్చేజ్ చేశా లాస్ట్ మంత్ ఫిబ్రవరి నెలలోనే. 2500 ZV కోసం నేను పర్చేజ్ చేశా. అంటే 3 ఇంటూ 200, 3 రెళ్ళు 600. ఒక్కొక్క దానికి రీపర్చేజ్కి ఎంత వస్తుంది మనకి క్యాష్ బ్యాక్? 200. 3 ఇంటూ 200 600 ప్లస్ దీనికి ఒక 1000, 1600. ఫస్ట్ 1199 తీసుకున్నందుకు ఒక 1000 ఇచ్చారు కదా, 2600 రావాలి. బట్ ఇక్కడ ఎంత ఉంది? 3800. నేను సార్ నాకేదో 1200 ఎక్స్ట్రా వచ్చింది సార్, ఇదిగోండి నిన్న వేశారు 10వ తారీఖు, 10వ తారీఖు 1000 ఒక 200 ఎక్స్ట్రా వేశారు. ఇది ఎక్స్ట్రా వస్తే అందరికీ ఇలా అయిపోతే, అందరికీ ఇలా వెళ్తే కంపెనీకి ఇంటిమేట్ చేయకపోతే ఏదైనా తేడా పడతామని ఇంటిమేట్ చేద్దామని నేను ట్రై చేసినప్పుడు నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఫిబ్రవరి మంత్లో ఎవరైతే పర్చేజ్ చేశారో, ఎవరైతే ప్యాకేజ్ యాక్టివేషన్ అప్గ్రేడ్ చేసుకున్నారో అందరికీ కాదండి, రీపర్చేజ్ కాదు. రీపర్చేజ్ కూడా కొంతమందికి పడి ఉండొచ్చు, నాకు తెలియదు. అది నేను కనుక్కున్నదే. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎవరైతే ప్యాకేజ్ ఫిబ్రవరి మంత్లో అప్గ్రేడ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఎక్స్ట్రా ఇచ్చామని చెప్తున్నారు. ఇది క్యాష్ బ్యాక్ మనం చూసుకునేటటువంటి విధానం ఏంటి సార్ అని చెప్పి జోసెఫ్ గారు నేను అడిగారు, నాకు అర్థం కాదు దీని గురించి అని. సార్ మీరు పర్చేజ్ చేసినటువంటి ప్యాకేజ్ అప్గ్రేడ్కి 1599 వచ్చి ఉండాలి, 1000 రూపీస్, 1599కి 1000. అంతకుముందు తీసుకుంటే సూపర్ ప్రైమ్ ప్రోకి 1199కి 1000, 2000.
పర్చేజ్ చేశారు మంత్లో చూసుకోండి, ఈ మంత్లో ఎన్ని చేశారు చూసుకోండి, దాన్ని బట్టి మీకు ఎంత ఎక్స్ట్రా వచ్చిందనేది చూసుకోండి. ఇంతే సార్ క్యాల్కులేషన్ చూసుకోవాల్సిన, అంత మించి ఏం లేదు. ఇక్కడ ఈ రకంగా క్యాష్ బ్యాక్ రూపంలో కంపెనీ మనకి చెప్పకుండా కూడా ఎక్స్ట్రా ఇచ్చేసింది. ఏంటంటే కంపెనీని నమ్మి పనిచేసే వాళ్ళకి కంపెనీ ఎక్కడా కూడా లాస్ చేయదు, గుర్తుపెట్టుకోండి. ఒక విజన్ చూడండి. ఏం లేదబ్బా, నేను ఇప్పుడే చెప్తున్నా, రీఛార్జ్లా లేదు ఇన్సూరెన్స్లా ఇవన్నీ వదిలేసేయండి. మనం వచ్చినటువంటి లెవెల్ ఇన్కమ్ ఇవన్నీ జాయిన్ చేసుకుంటూ పర్ఫెక్ట్ నెట్వర్కర్ని పట్టుకోండి. పర్ఫెక్ట్ వీళ్ళు ఉంటారు, ప్రొడక్ట్ బేస్ వాళ్ళు ఉంటారు, ప్రొడక్ట్ బేస్లో చేసి విసిగిన వాళ్ళు ఉంటారు. ఎలాగంటే మేము 1,00,000 రూపాయలు కొంటే కానీ, మేము 1,00,000 రూపాయలు కొంటే మాకు కింద జరిగే బిజినెస్లో నుంచి ఇన్కమ్ రాదు సార్ అని చాలా చేసి ఆపి అలిసి సొలిసి విసిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చెప్పండి మన కాన్సెప్ట్, వాళ్ళు కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. నేను నిన్న ఒక వి కంపెనీ వాళ్ళకి ప్లాన్ పంపించి మాట్లాడితే అబ్బా భలే ఉంది సార్ అన్నారు. ఈరోజు అతను యాక్టివేట్ అయిపోతాడు. చెప్తున్నాను, రియల్లీ చెప్తున్నా, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ప్రోడక్ట్ ఉంది, ప్రోడక్ట్లో జెన్యూనిటీ ఉంది, దమ్ముంది ప్రోడక్ట్లో. ప్రోడక్ట్ బేస్లో వాళ్ళకి వచ్చేటటువంటి ఇంతకుముందు కాన్సెప్ట్లో ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు. మనం చేయాల్సింది బిజినెస్, చేయటం రావట్లా మనకంతే. మనందరికీ చేయటం చేత కావట్లా, చిన్న చిన్న కారణాలు. ఇందాక అన్న చెప్పాడు, నేను నిన్న చెప్పా, మనలో చేసుకునే సత్తా ఉందా? ఒక బోర్డు మనకు వచ్చే 5%లో ఒక ఆటో వాళ్ళు ఉన్నారు, సపోజ్ ఆటో వ్యక్తి ఉన్నాడు, సార్ మీరు ఇన్సూరెన్స్ చేయించుకోవాలా, మీరు చేయించుకునే ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో దానిలో మీకు 1% ఇస్తా అంటే అతను ఒక 2000 రూపాయలకి చేయించుకున్నాను అనుకోండి, 1% అంటే ఎంత, 1000కి 10 రూపాయలు 20 రూపాయలు నీకు మళ్ళీ తిరిగి నేనే ఇస్తా, నువ్వు నా దగ్గర చేయించుకో. ఆటో వాళ్ళు వదిలేస్తారా? వదలరు. 20 రూపాయలు ఇస్తున్నాడా, మళ్ళీ మనకే ఇస్తున్నాడా మన ఆటో ఇన్సూరెన్స్ చేయించుకున్నందుకు, ఓకే అక్కడికి వెళ్దాం పదండి అని వచ్చేస్తారు మీ దగ్గరికే. లారీ అతను ఉన్నాడు, ట్రాన్స్పోర్ట్ అతను, వాటిని పట్టుకోండి, సార్ మీకు దగ్గరకు వచ్చే లారీలన్నింటికి నాకు ఇన్సూరెన్స్ చేపిస్తే మీకు 2% ఇస్తా అని చెప్పండి. ఎందుకంటే లారీకి ఎక్కువ వస్తాయి, 30,000 నుంచి 40,000 ఉంటుంది ఒక ఇన్సూరెన్స్. అంటే 1000కి 50 రూపాయలు చొప్పున వేసుకుంటే మనకు ఒక 1500 వస్తుంది ఒక లారీకి, ఎగ్జాంపుల్గా చెప్తున్నా. అందులో 2% ఒక 600 వాడికి ఇచ్చేసేయండి మనకి లారీ చూపించిన వ్యక్తికి, 900 మీ జేబులో వేసుకోండి. రోజుకి ఎన్ని బళ్ళు చేస్తే అన్ని 900 సంపాదించుకునే మార్గం ఉంది. సంపాదించుకోండి అంటే చిన్న చిన్న విషయాలు. ఒక వ్యక్తి పెడతాడు, గ్రూప్ను ఫాలో అవటం చేత కాదు, డైలీ మీటింగ్కి రావటం చేత కాదు.
ఏమి ఎండో అప్డేట్లు అయితే మాకు తెలియట్లేదు సార్, మీరు ఏమి చెప్పకపోతే ఎలాగా అంటే, మేము మీ ఫోన్లు ఎత్తడానికే పుట్టామా? ఎత్తుతున్నాం, ఎవరికి సమాధానం ఇవ్వట్లేదు చెప్పండి. అంటే మాకు చిన్న చిన్న పనులు లేకుండా అలా కూర్చొని పలానా వాళ్ళు ఫోన్ చేస్తారని కూర్చోగా దయచేసి అర్థం చేసుకోండి. మేము మా పనులు చేసుకుంటేనే మీకు ఎంత సర్వీస్ ఇవ్వాలో, నా సాయశక్తి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వగలుగుతున్నా. ఇంకా ఇవ్వట్లేదు అంటే ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి నేను? నిన్న ఒక వ్యక్తి మెసేజ్ పెట్టాడు, నాకేం అప్డేట్స్ తెలియట్లేదు. ఏం అప్డేట్స్ తెలియాలి? వచ్చిన ప్రతి ఒక్కటి మీ ముందు కుండ బద్దలు కూడా నేను నజీర్ అన్న గొంతు చించుకొని మాట్లాడి చెప్పేస్తున్నాం. ఇంకేం అప్డేట్ తెలియాలి? ప్రతి నిమిషం ప్రతి సెకండ్ గ్రూప్ లో పెడతానే ఉన్నాం, ఏది వచ్చినా వదలకుండా. పలాంది ఉంది, ఇదిగో ఇది ఇన్కమ్ ఎంత వస్తుంది, ఎంత చేసుకోండి, ఇలా వాయిస్ మెసేజ్లు ఇస్తున్నాం. బ్లాక్ చేసేసా ఇమీడియట్ గా. నిన్న ఒక వ్యక్తిని వారియర్స్ నుంచి తీసేశాను, గమనించుకొని ఉంటారు చాలా మంది ఎందుకు రిమూవ్ చేశానని. అలాంటి వ్యక్తి నిజంగా చెప్తున్నా, సర్వీస్ ఇస్తున్నా ఇవ్వట్లేదు అనే వ్యక్తిని నేను అసలు బేర్ చేయను, అస్సలు బేర్ చేయను. నేను మాట పట్టడం అంటే నాకు చాలా చిరాకు, చెడ్డ చిరాకు, కోపం వచ్చేస్తుంది. చేయనప్పుడు మాట పడ్డా ఓకే, నేను చేయట్లా, నేను ఎవరికి సర్వీస్ ఇవ్వను, అప్పుడు అది నా తత్వం. నువ్వు ఏదైనా చేసుకోరా భయ్, నేను ఇదే చెప్పాను కదా అనేవాడిని ఇంతకుముందు, చేతి చేయలేదు లేదు అనేవాడిని కదా అనేవాడిని ఇంతకుముందు. కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను, కంపెనీ బాగుంది, నేను ఎట్లా స్టికాన్గా ఉన్నా, మీరు ఉండండి, నేను ఇస్తున్నాను అప్డేట్, నేనున్నా మీ ముందు, మీ ముందు నేనున్నా, మీతో పాటు నేనుంటా. లేదు సార్ రియల్లీ చెప్తున్నా, ఇంతకన్నా జెన్యూన్ కంపెనీ మీరు చూపించండి, నేను మీతో వస్తా, ఓపెన్ ఛార్జ్. కానీ నడవాలి, టైం నడవాలి, గుర్తుపెట్టు. ఇందులో జెడ్పీలో ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ఇక్కడే ఈ నిమిషంలో నేను చెప్తున్నా, మీతో పాటు నేను వస్తా, మీతో మరలా నేను వీడియో చేసుకుని నేను వస్తా. కానీ అది నడవలేదా, ఎంతమంది అయితే నాతో పాటు వచ్చారో మీతో కంపెనీకి, వాళ్ళందరికీ మీరే సమాధానం చెప్పాలి, వాళ్ళందరూ మీరే మొత్తం ఇచ్చేసేయాలి. ఇస్తారా? నేను రెడీ. లేదా నాతో నడవండి మీరు. నిజం చెప్తున్నా, కంపెనీ బాగుంది, టీడీఎస్ కంపెనీ కట్టిన కంపెనీ. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా కొంతమంది 10%, 6%, 7%, 8%, వాళ్ళు టీడీఎస్ కట్టి మీరు ఓపెన్ ఛాలెంజ్, అదే కంపెనీ దగ్గరికి మీరు అడ్రస్ చెప్పండి, నేను వస్తా, అందరం వెళ్దాం. వాళ్ళు టీడీఎస్ ఫైల్ చేసినటువంటి ఫైల్ చూపిస్తే I accept, నేను శిరస్సు వంచి మీకు అందరికీ నమస్కారం చేస్తా, నాదే తప్పు అయిపోయిందని. రియల్లీ చెప్తున్నా, మీరు చేస్తున్నటువంటి కంపెనీ ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఆ కొంతమంది చేస్తున్నటువంటి కంపెనీ నిజంగా టీడీఎస్ కట్టింది అంటే నేను మీతో పాటు వస్తా, నేను మీతో పాటు ట్రావెల్ చేస్తా ఆ కంపెనీ.
ఎంత పిచ్చితనంగా ఉంటా మనం, ప్రలోభ, మనకు ఆలోచన శక్తి లేదా? మన అంతా అలా ఆలోచించుకుంటూ పోతున్నా తర్వాత పరిస్థితి ఏంటో తెలియకుండా మనం ఇప్పుడు టెంపరీ గురించి ఆలోచించుకుంటూ మనం మన లైఫ్ని దిగజార్చుకుంటున్నామా? అలా ఆలోచిస్తుంటే నాకు నిజంగా రియల్లీ కొంతమందిని చూస్తే బాధేస్తుంది. ఎవడో ఏదో చెప్తాడు వాడి స్వార్థం కోసం. ఒకడు 12% అంటాడు, ఎక్కడి నుంచి ఇస్తుంది? వాడేమన్నా వాళ్ళ తాతల ఆస్తులు తీసి మీకు ఇస్తాడా? వాళ్ళ తాతల ఆస్తుల్లో నుంచి తీసి మీకు ఇస్తాడా చెప్పండి? వాడికి ఒక ప్రొడక్ట్ ఉండదు, ఇంకోటి ఉండదు, ఇంకోటి ఉండదు, వాడు ఎక్కడి నుంచి ఇస్తాడు? వాడు టీడీఎస్ కడుతున్నాడా పోనీ? వాడి ఆఫీస్ అడ్రస్ తెలుసా మీకు? నేను తీసుకెళ్తా జెడ్పే ఆఫీస్కి, మీరే ఛార్జీలు పెట్టుకోండి. మీరు తీసుకెళ్తా అన్నారు కదా అని చెప్పి సార్ మీరే ఛార్జీలు పెట్టుకోండి, మేము 128 మంది వస్తామంటే నేను కుదరదు. ఎవరికి వాళ్ళు ఛార్జీలు పెట్టుకోండి, వెళ్దాం, ఆఫీస్ అడ్రస్ చూపిస్తా, ఆఫీస్లో కూర్చోబెడతా, టీడీఎస్ మొత్తం కంపెనీ గవర్నమెంట్కి ఎలా కడుతుంది ఏంటి మొత్తం చూపిస్తా. మీరు చూపిస్తారా? మీరు చేసే కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ దగ్గరికి నన్ను తీసుకెళ్ళి చూపిస్తారా? ఓపెన్ ఛాలెంజ్. మీ ఇక్కడ ఉన్నటువంటి 124 మంది కొంతమంది ఉన్నారు ఇలా వేరే కంపెనీలు బాగున్నాయేమో అని ఆశపడి ఎవరో చెప్పిన మాటలు నమ్మి వెళ్ళేటటువంటి వాళ్ళు. కంపెనీ దగ్గరికి నన్ను తీసుకెళ్ళండి, మొత్తం టీడీఎస్లో అవి మొత్తం చెక్ చేద్దాం, గవర్నమెంట్ ప్రకారం నడుస్తుందా లేదా చూసుకొని బాగుంది అంటే నేను మీతో పాటు వస్తా జెడ్పే వదిలేసి. ఎవరైనా ఉన్నారా? హలో,
మీటింగ్ అయిపోయినాక చేద్దాంలేండి సార్ అనుకుంటా ఉంటారు.
లేరు సార్.
మీటింగ్ అయిపోయినాక మెసేజ్ చేద్దాంలేండి సార్.
ఎవరు లేరు సార్.
మెసేజ్ వద్దు సార్, ఓపెన్ ఛాలెంజ్. ఇక్కడే ఉన్నా నేను, ఇక్కడే మాట్లాడి అన్మ్యూట్ ఇస్తే ఎవరైనా హ్యాండ్ రైజ్ చేసిన ఆఫీస్కి తీసుకెళ్తాను సార్, వాళ్ళు గవర్నమెంట్ ప్రకారం ఇదిగో ఈ టీడీఎస్ కడుతున్నారు అంటే I'm ready with you. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి కొంచెమైనా. ఒక కంపెనీ సార్, ఇందాక మాల్యాద్రి గారు చెప్పారు, 24 రోజులు కంపెనీ ప్లే స్టోర్లో లేకపోతే ఎవరో ఒక మేడం గారు అన్నారంట, నాకు చెప్పేటప్పుడు ఉంది, మరలా మా వారితో చెప్తుంటే ప్లే స్టోర్లో లేదు, ప్లే స్టోర్లో లేకపోతే ఆ కంపెనీ జెన్యూనే కాదు, ప్లే స్టోర్లో ఉంటేనే జెన్యూన్ అని. కంపెనీ అంత స్ట్రగుల్ చేసి వచ్చింది కదా. ఫోన్ పే వాళ్ళనే బీట్అవుట్ చేసి ఫోన్ పే వాళ్ళనే పోపిచ్చిన కంపెనీ, నిజంగా చెప్తున్నా, ఫోన్ పే చేతే పోపిచ్చిన కంపెనీ మంది.
అందుకే ప్లే స్టోర్లో వాళ్ళు కంప్లైంట్ చేసి మా లోగో తోటి వాడుతున్నారు, లోగో మాది ట్రేడ్ సింబల్ కాబట్టి మా లోగోతో వాడుతున్నారు పే అనే లోగో, వీళ్ళ మీద మేము యాక్షన్ తీసుకోవాలి అన్న అంటే ప్లే స్టోర్ వాళ్ళు ఆఫ్ చేశారు. మళ్ళీ ప్లే స్టోర్ వాళ్ళతో మాట్లాడి, ఫోన్పే వాళ్ళతో మాట్లాడి మేము లోగో మార్చుకుంటాం, మా బిజినెస్కి మీ బిజినెస్కి సంబంధమే లేదు, పే అనేది మాత్రమే యూజ్ చేసాం, దానికి మేము అపాలజైజ్ చెప్తున్నాం, పే తీసేస్తాం అని చెప్పి ఇంగ్లీష్ పేలోకి మారి మరలా వచ్చారు. ఏ నిజంగా కంపెనీ నిజాయితీగా లేకపోతే ఆ రోజే వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారుగా, ఎంత స్ట్రగుల్ మనకెందుకులే అని, ఎంత స్ట్రగుల్ మనకెందుకులే అని చూసుకుంటారు కదా. ఇందాక అన్న మాట్లాడు, ఎప్పుడో మర్చిపోయిన దాన్ని గుర్తు చేశాడు జడ్మని. ఆ జడ్మని లాంచ్ చేయబోయి కూడా ఎందుకు ఆగారు? వాళ్ళకి నిజంగా నిజంగా మనకి ఇవ్వాలి, మంచి కంపెనీ లాగా నిలబడాలి అని లేకపోతే జడ్మనీ లాంచ్ చేస్తే ఎంత అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. 1800 రూపాయలు చొప్పున 15 లక్షల మంది రెడీ అయిపోయారు. ఆ పూల్లో వస్తుంది, ఈ పూల్లో వస్తుంది, మనకి కింద జనరేట్ అయ్యే సిస్టమ్ ద్వారా గ్లోబల్ గా వస్తుంది అని. కానీ గ్లోబల్ గా వచ్చేది స్పీడ్ గా రాదు, స్లోగానే వస్తుంది. 1800 రూపాయల చొప్పున కనీసం 1,00,000 మంది అయితే, లేదు 2 లక్షల మంది, 3 లక్షల మంది, 4 లక్షల మంది, మినిమం ఒక 5 లక్షలు వేసుకోండి. ఎంత వెళ్ళుద్ది కంపెనీకి? అందులో 1 కోటి రూపాయలు పంచుతారేమో తర్వాత వచ్చినటువంటి వాళ్ళకి స్పీడ్గా. ఆ తర్వాత స్లోగానే ఉంటుంది ఆ ప్రాసెస్, జాయినింగ్స్ మీద జాయినింగ్ వాళ్ళు ఒక్కొక్కరు ఆటో ఫిల్లింగ్ జరగడం ఇవన్నీ కూడా. ఎంత డబ్బు ఉంటుంది కంపెనీ దగ్గర? మీరు చెప్పే ఆ నిజాయితీ లేని కంపెనీలాగా మన కంపెనీ లేదు. అలా ఉన్నట్లయితే ఆ రోజే జర్మనీ లాంచ్ చేసుకుని ఈ రోజు జెడ్పే ఉండేదే కాదు. ఎండి వాళ్ళ దగ్గర ఏదైనా దురాలోచన ఉంటే కనీసం ఇది కూడా మనకు తెలీదా? మనం ఒక నిజాయితీ గల కంపెనీలో ఉన్నాం, మనకు కావాల్సింది అదే. మనం లైఫ్ సెక్యూర్గా ఉండాలి. ఆలోచించండి. అప్డేట్ అయితే అదే మాటల్లో మాటల్లోనే చెప్పేశాను. ఎక్కువ కంపెనీ మనకి క్యాష్ బ్యాక్ రూపంలో ఎక్కువ ఇచ్చేసింది, అంటే మనకి బోనస్గా ఇచ్చేసింది. అది బోనస్ క్యాష్ బ్యాక్ అన్నమాట. ఎవరైతే ఫిబ్రవరిలో ప్రొడక్ట్ లాంచింగ్ టైంలో ఫిబ్రవరి మంత్లో ఎవరైతే ప్రొడక్ట్ అప్గ్రేడ్ చేసుకున్నారో, వాళ్ళ ప్యాకేజీని అప్గ్రేడ్ చేసుకున్నారో వాళ్ళందరికీ బోనస్ క్యాష్ బ్యాక్ కూడా ఇచ్చింది. ఇప్పుడు ఆ క్యాష్ బ్యాక్ అయిపోయేంత వరకు రీఛార్జ్ చేసుకోండి హ్యాపీగా. ఆ తర్వాత ఒక ప్రొడక్ట్ రీపర్చేజ్ చేసుకోండి. మనకి హెల్త్ అవసరమే కదా, హెల్త్ అవసరం లేదు అనుకునే వాళ్ళు రీపర్చేజ్ అవసరంలా. సంపాదించుకోవాలి అనుకుంటే ఇన్సూరెన్స్ల ద్వారా సంపాదించుకోండి. ఫ్రీ మెంబర్స్ అందరికీ తెలియజేయండి. ఇంకొకటి చెప్తున్నా, మీ కింద ఎవరైతే ఫ్రీగా రిజిస్టర్ అయి ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేయండి, మీరు కూడా ఇన్సూరెన్స్ చేసుకొని సంపాదించుకోవచ్చు, మీరేమి పైసా కట్టకపోయినా పర్లా, కానీ విత్డ్రాల్ పెట్టేటప్పుడు మాత్రం ఒక ప్యాకేజ్ తీసుకోవాలి. కాబట్టి ఒక ప్రోడక్ట్ మీరు ఇప్పుడు 5,000 రూపాయలు సంపాదించాడు అనుకో, అందులో 1599 పెట్టి 2 డిటాక్స్ టీ బాటిల్స్ తీసుకో. తర్వాత అంటే నీ జేబులో రూపాయి పెట్టకుండా నువ్వు సంపాదించుకుంటూ ప్యాకేజ్ తీసుకో అని చెప్పండి ఫ్రీ వాళ్ళందరికీ. బిజినెస్ బాగా జరుగుతుంది.
బిజినెస్ ట్రిక్, బిజినెస్ టెక్నిక్ వాడుకోండి, పెట్టుకోండి అన్నీ కూడా. ఇప్పుడు కార్పొరేట్ పెట్టడంతో ఏది రాదు. కార్పొరేట్ ఆఫీస్ పెట్టినా, ఎవరు పెట్టినా, ఏ ఇండస్ట్రీ పెట్టినా లాభం రావు. దాన్ని ఎలా ప్రొడక్ట్ సేల్ చేసుకోవాలో దాని ప్రకారం సేల్ చేసుకునే ఆలోచన చేస్తేనే లాభాలు వస్తాయి. అలాగే ఫ్రీ వాళ్ళని ఇప్పుడు మీరేం చేయక్కర్లా. నేను ఈరోజు ఎప్పటికప్పుడు వీడియో ఏ రోజు చేస్తా అంటున్నా ఆ రోజు కొద్దిగా ఒక గంట 2 గంటలు లేదా ఈవినింగ్ లోపు ఇచ్చేస్తున్నా. ఈ రోజు ఫ్రీ యూజర్స్ కూడా చేసుకోవచ్చు ఇన్సూరెన్స్ అనే వీడియో నేను చేయబోతున్నా. నా కింద ఉన్నటువంటి ఫ్రీ మెంబర్స్ అందరినీ కూడా ఇన్సూరెన్స్ ద్వారా సంపాదించుకునే మార్గంలోకి తీసుకెళ్ళబోతున్నా. మీరు కూడా మీ డైరెక్ట్గా ఎంతమంది అయితే ఫ్రీ యూజర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కాంటాక్ట్ చేయండి. మీరు రూపాయి పెట్టొద్దు జెడ్పేలో, ఇన్సూరెన్స్ ద్వారా సంపాదించుకొని ఆ తర్వాత పెట్టండి. ఆ తర్వాత మీరు ప్యాకేజ్ అప్గ్రేడ్ చేసుకోండి, ఒక ప్యాకేజ్ తీసుకోండి, అలా సంపాదించుకోండి అని చెప్పండి. కనీసం 10 మందికి చెప్తే ఇద్దరైనా సరే యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, నాకు ఫ్రీగా ఇన్సూరెన్స్ ఉందా, చేసుకోవచ్చా, నేను చేసుకుంటా. కావాలంటే ట్రై చేయండి. ఇవాళ చేసే ప్రతి ఒక్కరూ అలా చేయండి. కొంతమందిని ప్యాకేజ్ తీసుకునే వాళ్ళని యాక్టివేట్ చేసుకుంటే యాక్టివేట్ చేసుకోమండి. కొంతమంది ఫ్రీ పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పండి, ఇన్సూరెన్స్ చేసుకోండి మీరు ఫ్రీగా అని. వాళ్ళలో కొంతమంది అయినా ఇన్సూరెన్స్ చేసినా మీకు కమిషన్ వస్తూ ఉంటది. ఆ కమిషన్ ప్రతిరోజు ఇందాక చెప్పి నేను మర్చిపోయినటువంటిది దాసరపల్లి తిరుపతి గారు గుర్తు చేశారు. ప్రతిరోజు మనకు వచ్చేటటువంటి ఇన్కమ్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టడం, మధ్యలో అనుకున్నాను మళ్ళీ మర్చిపోతున్నా. అలా మీకు వచ్చినటువంటి ఇన్సూరెన్స్ ద్వారా వచ్చినటువంటి కమిషన్ని ప్రతిరోజు స్టేటస్లో పెట్టండి. ఫ్రీ యూజర్ కూడా యాక్టివ్ అవుతాడు. మన చేతుల్లోనే ఉంది మన బిజినెస్ పెంచుకునేటటువంటి ప్రతి ఒక్క ఆలోచన మన చేతుల్లోనే ఉంటుంది. అది మనం ఆలోచించి మనం దాన్ని కార్యరూపంలోకి తీసుకెళ్లే తీరును బట్టి ఉంటది మన సంపాదన. అర్థం చేసుకోండి. Thank you, thank you very much. నాకు ఇంత అవకాశం ఇచ్చారు. కొంచెం ఆవేశభరితంగా ఏదో చెప్పినట్టున్నాను. ఇందులో ఎవరైనా తప్పుగా అనుకుంటే మాత్రం దయచేసి సారీ అండి ప్రతి ఒక్కరికి. Thank you very much. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ over to host. Thank you sir.
Thank you sir, thank you Vamsi sir, thank you. బాగా చెప్పారు. మరి నిజంగా మనము ప్రతిరోజు ఆలోచిస్తూ చుట్టే మనం ముందుకు వెళ్ళలేము. మరి అందుకోసం మనకు చాలా అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి, తీసుకుంటూనే ఉన్నాం. పని చేసుకోండి ఖచ్చితంగా అందరూ, ప్రతి ఒక్కరూ ర్యాంక్స్ టీం మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకుని పని చేసుకుంటే సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ రోజు చాలా చక్కగా నడిచింది. మరి నజీర్ సార్ కానీ వంశీ సార్ కానీ చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ మనము చెప్పడము, మనం వాళ్ళు చెప్పడం మనం వినడం కాకుండా దాంట్లో నేర్చుకోవాల్సింది ఉంది. ఆ నేర్చుకుంటేనే బాగుంటుంది సార్. మరి ప్రతి ఒక్కరికి ఈ రోజు మరి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, టైం కూడా బాగానే అయింది సార్. మరి ఈ రోజు కోర్సులకు ఎవరికి అవకాశం కూడా దొరకలేదు, సారీ. మరి రేపు అందరికీ అవకాశం ఇద్దాం. Thank you sir, thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి వంశీ సార్ గారు ఈ ఇంతటితో ఈ సెక్షన్ ను క్లోజ్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి తిరిగి మధ్యాహ్నం 2 గంటలకు కూడా అందరూ మీటింగ్ అటెండ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను sir. Thank you sir.
Sir ఇప్పుడు ఒక అతను ఒక స్క్రీన్ Shot పెట్టాడు సార్, ఒక స్క్రీన్ షాట్ పెట్టాడు నాకు.
Yes sir, thank you very much. Yeah
ఒక్క నిమిషం.
sir sir
అంటే మన దగ్గర ఎలాంటి వాళ్ళు ఉన్నారు అనే దానికి ఒక నిదర్శనం చూపిస్తా. ఇది నేను మరి నాదో ఎవరిదో ఎవరి దగ్గర తీసుకున్నాడో సార్, మీరు ఎవరి దగ్గర తీసుకున్నారో నాకు మీటింగ్ లో ఉన్నారని నాకు అర్థమైపోతుంది. ఒకవేళ ఉంటే ఈ 3400 స్క్రీన్ షాట్ టోటల్ ఎవరికైతే వచ్చిందో మీరు ఎవరి దగ్గర గ్యాదర్ చేశారో వాళ్ళ నెంబర్ నా అడిగారు మీరు. ఒకసారి స్క్రీన్ షాట్ ఎవరిది అనేది ఎక్కడి నుంచి వచ్చిందో మీరు నాకు అది పెట్టండి సార్, నేను ఆ నెంబర్ ఇస్తా. చాలా మంది క్యాష్ బ్యాక్ పొందినటువంటి వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తా, కాల్ చేసుకోండి. కస్టమర్ నెంబర్ చెప్తారా సార్, అతనికి కాల్ చేస్తాను. పొల్లిక్లు ఇచ్చారు కదా, ఆ పళ్ళు శుభ్రంగా తోముకొని కాల్ చేయండి. ఆ ఇకిలిచ్చినటువంటి పొల్లు ఏదైతే ఉందో శుభ్రంగా కడుక్కొని కాల్ చేయండి అతనికి. నేను ఇస్తా, 10 నెంబర్లు కాదు 100 నెంబర్లు ఇస్తా మీకు. క్యాష్ బ్యాక్ ఎవరెవరు పోయారో వాళ్ళందరి శుభ్రంగా తోముకొని కాల్ చేయండి. మళ్ళీ ఫోన్లో నుంచి వాసన వెళుతాం, పాచి వాసన. Okay sir, thank you, thank you very much. అందరికీ కూడా ఈ సెషన్కి అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ సెషన్ ఇంతటితో వైండప్ చేద్దాం సార్.
Vamshi sir, yes, ఒక్కొక్క 30 సెకండ్స్.
Yes sir.
ఏం లేదు, లీడర్స్ ఎవరైతే మీరు ఇప్పుడు ఫిజికల్ మీటింగ్ ప్లాన్ చేసుకుంటున్నారో వెంటనే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ప్రోడక్ట్ ఉంది కాబట్టి మనం ఫిజికల్ మీటింగ్ లో ఎక్కువ లాభం తీసుకోవచ్చు. మాల్యాద్రి గారు ఈ మంత్ లాస్ట్ లో సార్ టైం అడిగారు, ఖచ్చితంగా సార్ అన్నట్టు డిసైడ్ అయ్యాం. ఈ మంత్ లాస్ట్ లో కనిగిరిలో మీటింగ్ ఉంటుంది, ఓకేనా? Then ఇంకా అడిషనల్ గా మీరు మీ మీ ప్లేసెస్ లో 50 to 100 members meeting చేసుకుంటే ఒక మంచి మీటింగ్స్ చేయొచ్చు. దాన్ని ఏమంటారు, ఫిజికల్ గా మొత్తం ముందుకు మనం వచ్చి మాట్లాడడం వల్ల చాలా విషయాలు ఇంకా క్లియర్ అవుతుంది, ఓకేనా? దట్టు అది ప్లాన్ చేసుకోండి, ఒక మంచి బిజినెస్, ఒక మంచి సక్సెస్ అనేది తీసుకోవచ్చు. Thank you sir. Yeah, wind up చేయండి sir.
Sir sorry sir, Vamsikrishna sir.
yeah
Sir Mahabub Nagar లో కూడా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది సార్. ఇదివరకు వేరే వేరే బిజినెస్ వల్ల కూడా మనం చాలా మీటింగ్స్ జరిపినాము.
సార్ తిరుపతి గారు అదే అంటున్నా, అదే అన్నాను, మీరు ప్లాన్ చేసుకొని చెప్పండి అంటున్నాను.
అయితే మన టెక్స్టైల్ సార్.
మీరు ఎప్పుడు కావాలన్నట్టుగా చెప్పండి ప్లాన్ చేసుకొని.
ఓకే
Sir next week కావాలి, నెక్స్ట్ సండే అనుకుంటున్నాం.
Okay sir, okay sir. అదే అంటే రైట్.
సార్ ప్రతి ఒక్కళ్ళు ఫిజికల్ మీటింగ్స్ ఎవరికోళ్ళు ప్లాన్ చేసుకోండి. అక్కడ మా సపోర్ట్ ఏదైనా కావాలి అంటే, సపోర్ట్ మీన్స్ మేము వచ్చి అన్నా మాట్లాడతాం, మాకేం ఇబ్బంది లేదు సార్. ఇంకొక విషయం, ఎవరికైతే క్యాష్ బ్యాక్ లో ఫిబ్రవరి మంత్ ప్యాకేజీలు తీసుకోవడం ద్వారా కొంచెం మీరు నాకు పర్సనల్ గా మీ స్క్రీన్ షాట్లు అవి పెడితే ఆ పల్లికలు ఇచ్చినటువంటి వ్యక్తికి మీ నెంబర్లు కూడా ఇస్తాను, మీకు కాల్ చేసి మాట్లాడతాడు పాపం అతను.
ఓకే సార్.
ఒకవేళ మీరు ముక్కు మూసుకొని వినండి, పాపం అతను ఏం చెప్తాడో. స్క్రీన్ షాట్లు పెట్టండి సార్ ప్రతి ఒక్కళ్ళు కూడా, నేను అతనికి షేర్ చేసి మీ number ఇస్తాను sir.
Excuse me sir, Vamsi sir. Vamsi sir, నాకు కూడా మొత్తం 3 ఐడీస్ అప్గ్రేడ్ చేశాను సార్.
Yes sir,
అంటే నా పర్సనల్ ఇప్పుడే మీరు చెప్తున్నప్పుడు నేను చూశాను సార్, మొత్తం అన్ని వచ్చినాయి. రీపర్చేజ్ ఆ మూడిట్లో ఒక ఐడి చేశాను సార్, దానికి మళ్ళీ అడిషనల్ గా వచ్చినాయి సార్. సూపర్ సార్ అసలు.
yes
అంటే ఎవరు అడగలేదు ఇది అసలు. ఫస్ట్ అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు. అలాంటిది కంపెనీ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది చాలా లోతుగా అధ్యయనం చేసి చేస్తుంది. గ్రేట్ సార్, గ్రేట్ ప్లాట్ఫామ్ పరిచయం చేశారు నా స్పాన్సర్. అలాగే గ్రేట్ మెంటర్షిప్ లో నేను ఉన్నాను. Thank you sir, thank you so much sir. నేను స్క్రీన్ షాట్ మీకు పెడతాను sir. Thank you sir.
Sir నాకు వచ్చింది సార్ క్యాష్ బ్యాక్, నాకు 1000 రూపీస్ వచ్చింది sir.
okay sir, thank you, thank you very much. Yes sir, thank you. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎవరైతే ఫిబ్రవరి మంత్ లో రీఛార్జ్ చేసారో, రీపర్చేజ్ చేసారో వాళ్ళందరికీ ఎక్స్ట్రా క్యాష్ బ్యాక్లు కూడా వచ్చినాయి.
Sir
ఆ క్యాష్ బ్యాక్ స్క్రీన్ షాట్లు మొత్తం పెట్టండి, నేను ఆ వ్యక్తికి పొల్లికలు ఇచ్చినటువంటి వ్యక్తికి పంపిద్దాం. ఎందుకంటే కొంతమంది ఉంటారు, అలాంటి వాళ్ళని కూడా తీసుకెళ్ళాలి కదా. నమ్మరా స్వామి, ఎప్పటికైనా పొల్లు కొంచెం నోరు అలా మూసేసుకొని నమ్మి పని చేసుకో బాగుంటావు అంటే వాళ్ళే పని చేసుకుంటారు. Thank you sir, thank you very much. Session ఇంతటితో వైండ్ అప్ చేద్దాం sir.
sir Vamsi sir, sir Vamsi sir, ఇప్పుడు సార్ నాకు ఫస్ట్ 2000 రావాలి కదా సార్, నాకు 3000 వచ్చాయి, అదే ఏందని అర్థం కాలేదు.
Sir sir అదే సార్, మీరు రీపర్చేజ్ చేశారు కదా,
రీపర్చేజ్ చేయలేదు సార్ నేను.
ప్యాకేజ్ అప్గ్రేడ్ చేశారా పోనీ ఫిబ్రవరి మంత్ లో?
రైట్ రైట్ కరెక్ట్ సార్, అవును. రీపర్చేజ్ 1000 1000 1000 3000.
అదే సార్ నేను చెప్తుంది ఏంటంటే, ఎవరైతే ప్యాకేజ్ అప్గ్రేడ్ చేశారో వాళ్ళకి ఎక్స్ట్రా ఇస్తున్నారు, రీపర్చేజ్ చేసినందుకు కూడా ఒక 200 ఎక్స్ట్రా ఇస్తున్నారు
అవును సార్, అవును. మరి 3000 వచ్చినాయి కదా సార్ నాకు, మొత్తం 2000 రావాలి కదా, 1000 రూపీస్ ఎక్స్ట్రా వచ్చినట్టు కొడుతుంది మరి.
సార్. ఒక 1000 ఎక్స్ట్రా మీరు ప్యాకేజ్ అప్గ్రేడ్ చేసుకున్నందుకు 1000 ఎక్స్ట్రా ఇచ్చింది సార్. వద్దంటే నాకు కొట్టేయండి సార్ ఆ క్యాష్ బ్యాక్, నేను కంపెనీకి చెప్పి మీ దగ్గర నుంచి తీసుకుంటాను.
ఓ okay sir, thank you sir.
<laughs> Okay sir, thank you very much.
Okay.
Have a great day to all. Jai Hind, Jai ZedPay, Jai warriors. Thank you sir.